hi friends, అందరికీ welcome to my channel. Friends, యాక్చువల్గా నిన్న ఈరోజు నిన్న జరిగిన విషయం ఈరోజు వీడియో తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్గా నిన్న మా డీసీఎం వచ్చేసరికి చిన్న ఖరాబు అయ్యింది. అంటే యాక్చువల్గా మనకి వైర్ ఉంటుంది కదా, ఆ వైర్లోంచి ఆయిల్ మనకి పడుతుందని డ్రైవర్లు ఫోన్ చేసి చెప్పారు. మేము అందుకనే డీసీఎం అయితే ఇప్పుడు ఆన్ అవ్వట్లేదని చెప్పేసి అక్కడికి వర్క్షాప్ దగ్గరికి తీసుకెళ్ళలేక ఇంటికే తీసుకొచ్చి ఆ వర్కర్ని ఫోన్ చేసి పిలిపించాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే పని స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా ఏమైందంటే why wire ఉంది కదా ఫ్రెండ్స్, ఆ వైర్ వచ్చేసరికి లీకేజ్ అవుతుంది. అంటే మనకి ఇప్పుడు మనం డీజిల్ కొట్టిస్తాం కదా డీసీఎంకి, ఆ డీజిల్ కొట్టిన వచ్చింది మనకి ఆ వైర్లోంచి మనకి కొంచెం ఆయిల్ కారుతుందనమాట. దానివల్ల వీళ్ళు డ్రైవర్స్ అన్నారు, అక్క నాకు చాలా ఇబ్బంది అవుతుంది అక్క, మార్నింగ్ అయితే ఆన్ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది, దానివల్ల నాకు రిపేర్ చేయించక్క అంటే, సరే మోహన్ మీరు చేయించుకోండి అని చెప్పాను. కానీ మీరు వచ్చి చేయించక్క అని అన్నాడు. అందుకని నిన్న ఎల్బీ నగర్లో మొత్తం టైం అంతా గడిచిపోయింది ఫ్రెండ్స్. Thank you friends. యాక్చువల్గా వైరు పాతది తీసుకెళ్ళి, అంటే పైపు పాతది తీసుకెళ్ళి కొత్తది తీసుకొచ్చారు ఫ్రెండ్స్. DCM repair చేయడానికి ఇంటికి వచ్చి చేస్తాడనమాట. ఎప్పుడు పిలిచినా కూడా, ఎక్కడన్నా ఆగినా కూడా డీసీఎం ఇంటికి వచ్చి కానీ అక్కడ ఎక్కడ ఆగినా కూడా వచ్చి రిపేర్ చేస్తాడు తిను. కానీ బాగా చేస్తాడు రిపేర్. డీసీఎం కానీ చిన్న బళ్ళు కానీ ఇంకా ఎలక్ట్రీషియన్ పని కానీ ఏదైనా కూడా చాలా బాగా చేస్తాడు. చాలా అంటే చాలా చాలా ఓపిక ఆయనకి, మెకానిక్కి. ఆయన వెళ్ళే ముందు కూడా అన్నీ చక్కగా అన్నీ చేసి చూపించాడు. ఆన్ అవుతుందా లేదా కూడా అది చెక్ చేసి చెప్పాడు. రిపేర్ కూడా చాలా స్మూత్గా కూడా చేశాడు. కానీ ఏమైందంటే ఒకటే విషయము, ఆ వైరు కొత్తది తీసుకొచ్చి పాతది పెట్టాడు కాబట్టి పైపు, దానివల్ల పాతది ఉంటేనే బెటర్ అనిపించింది. కానీ ఆయన ఏమన్నాడంటే, లేదు మేడం పాతది ఉండకూడదు కొత్తది ఉండాలి అన్నాడు. యాక్చువల్గా ఏమైందంటే మనం డీజిల్ వేసినప్పుడు డీజిల్ డీజిల్ పోస్తాం కదా, దాంట్లో డీజిల్ పోసినప్పుడు మనకేంటంటే ఆ ఆయిల్ కిందకి లీకేజ్ అవుతూ ఉందన్నమాట. ఆ లీకేజ్ అవ్వకుండా ఆయన కొత్త పైపు లాగా తీసుకొచ్చి దానికి అటాచ్ చేసి లోపల నుంచి అటాచ్ చేస్తాడనమాట. చాలా చేశాడు కానీ చాలా ఇబ్బంది అయింది. యాక్చువల్గా ఇది నా లాంగ్ వీడియోని నేనే షూట్ చేశాను, అందుకని నేనే పెడదామని నా ఫేస్ చూపించాను ఫ్రెండ్స్. తర్వాత చిన్న స్క్రూ డ్రైవర్తో పెడుతూ దాన్ని తిప్పాలి కదా, ఫిట్ చేయాలి. యాక్చువల్గా వాళ్ళ దగ్గర చాలా చాలా పరికరాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినా కూడా చేసుకోవడానికి ఉంటుంది ఫ్రెండ్స్. ఆయన అన్నీ స్క్రూ డ్రైవర్ ఎలా ఉంటుందో అలా మనకి కూడా ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత మనకి ఇవన్నీ చేసిన తర్వాత రిపేర్ చేస్తున్నాడు, రిపేర్ చేస్తూ ఉన్నాడు. మేడం అయ్యిందా అయ్యిందా అని అడుగుతున్నాడు. ఇంకా అవ్వలేదు అని నేను అడుగుతున్నాను అనమాట పక్క నుంచి. అదంతా ఫిట్టింగ్ అంతా క్లీన్ చేస్తున్నాడు.
క్లీన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. అలా ఫిట్టింగ్ అంతా పైపు టోటల్గా దాంట్లో ఉన్నది క్లియర్గా చేస్తున్నాడు. మళ్ళీ తర్వాత ఇబ్బంది ఉండకూడదు ఏమి అని. తర్వాత అంతా క్లీన్ అది పైపు మళ్ళీ కొడుతున్నాడు. తర్వాత అంతా డీటెయిల్స్గా చెప్పడం చెప్పాడు. యాక్చువల్గా హిందీలో ఆయన హిందీ చెప్తాడు కానీ మనకి హిందీ అర్థమవుదు కదా. అక్కడ మా డ్రైవర్స్ ఉన్నారు, వాళ్ళైతే అంతా క్లియర్గా చూసుకున్నారు. ఇది డీసీఎం కాబట్టి పెద్దది కాబట్టి మనం ఎప్పటికప్పుడు మనం రిపేర్ చేసుకుంటే సర్వీసింగ్ చేయించుకుంటూ ఉంటే బాగుంటుంది. ఎక్కడ ఆగుతుందో కూడా మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. అందుకని ఫస్ట్ మనం ఇంకా టైట్ చేసామా లేదా అని మళ్ళీ వంగి చూశాడు రెండు మూడు సార్లు. నేనే చూడమన్నాను. మళ్ళీ నేను పద్దాక ఎల్బీ నగర్ దాకా అంటే కష్టమవుతుంది కదా ఫ్రెండ్స్ రావాలి అంటే. సరే అని చెప్పేసి అంతా క్లీన్ చేశాడు. తర్వాత వెళ్ళి ఆన్ చేయమన్నాడు. ఆన్ చేశారు. ఆన్ చేసిన తర్వాత ఓకే నైస్ బాగుంది అన్నాడు. సరే అది దింపేయండి అని కూడా చెప్పారు. సరే నింపేశాడు. తర్వాత చివరికి ఆయన సామాన్లో సామాన్లో ఏమేమి ఉన్నాయో కూడా ఒకసారి చూపించమన్నాను. తర్వాత మేడం నేను చూపిస్తాను, మీకేం ప్రాబ్లం లేదు అన్నాడు. యాక్చువల్గా దాన్ని మాత్రం తీసాం, పైన ఉంటుంది కదా డోరు, అది కిందకి దింపేశారు వీళ్ళిద్దరు కలిపి. తర్వాత మేడం ఏమేమి ఉంటాయో చూపించండి అంటే, యూట్యూబ్ కోసమా మేడం అంటే, అవును అవును అండి యూట్యూబ్ కోసమే నేను చేస్తున్నాను అన్నాడు అన్నాను. తర్వాత తీసుకొచ్చి అన్నీ క్లియర్గా చూపించాడు. కానీ పాపం ఆయన అన్నీ కింద పడేసి అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. కానీ ఇది వచ్చేసరికి మనకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియలేదు. కానీ అయితే అన్నీ ఒక్కొక్కటైతే తీసి మరీ మాత్రం ఒక్కొక్కటి మాత్రం చూపించాడు. Thank you thank you భయ్యా, thank you thank you so much అని చెప్పాను. ఎందుకంటే పాపం అన్నీ ఒక్కొక్కటి చూపించాడు. ఇది దానికి, దీని దీనికి స్క్రూ డ్రైవర్, ఇది దానికి కటింగ్ బ్లేరు, ఆ ఒక్కొక్కటి చూపించుకుంటూ చూపించాడు. Thank you thank you so much అని కూడా చెప్పాను. తర్వాత ఇప్పుడు స్లోగా అయినా సాఫ్ట్గా నడుస్తుంది అని కూడా చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉందో కూడా మనం చెప్పలేం కదా. రిపేర్ అయితే బాగానే ఉంది. తర్వాత మోహన్ అన్నాడు ఇంకా వర్క్ ఉంది అక్క అన్నాడు. సరే మోహన్ నువ్వు వెళ్ళి చేసుకో అని కూడా చెప్పాను. అక్క నువ్వు వచ్చి మాట్లాడు అని చెప్పాడు. అందుకని నేను అక్కడికి వెళ్ళి చెప్పాను. Thank you friends. నచ్చితే లైక్.